Hi hello welcome back to my channel S R Trends. So నేను ఈ వీడియోలో కుర్తీస్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. చాలా బాగుంటాయి. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ వీడియో ఎండింగ్ దాకా చూడండి. ఎండింగ్లో అయితే ఇంకా మంచి జార్జెట్ కుర్తీస్ అయితే ఉన్నాయి. సో ప్రైజెస్ ఎలా ఉంటాయి అనేది వీడియోలో మేము మెన్షన్ చేస్తాము. వీడియో వాచ్ చేయండి. ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి మీరు రేయాన్ ఫ్యాబ్రిక్లో చూస్తున్నారు. త్రీ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజ్. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు మంచి వైన్ కలర్ కాంబినేషన్లో మేము ప్రైజెస్ అనేవి మీకు స్క్రీన్ మీద డిస్ప్లే మీద ఇస్తాము. విత్ ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకొని ఏ కలర్ అయితే కావాలనుకుంటున్నారో ఆ కలర్కి మీకు డిస్ప్లే మీద వాట్సాప్ నెంబర్ ఇస్తాము. ఆ వాట్సాప్ నెంబర్కి మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ మీరు చూస్తున్నది ఇది డబుల్ ఎక్సెల్ సైజ్. సో కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ దీంట్లో కూడా మనకి త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మీకు ఈ ఇది వచ్చేసి హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ మీకు కల్నేత షేడ్ చాలా చాలా బాగుంటుంది. అండ్ థర్డ్ వన్ వచ్చేసి మనకి ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండింగ్లో నడుస్తున్న పాప్కార్న్ డిజైన్. చాలా అంటే చాలా యూనిక్గా ఉంటుంది, western style. So last time sale చేసినప్పుడు ఎక్సెల్లో అయితే మొత్తం స్టాక్ సోల్డ్ అవుట్ అయిపోయింది. సో డబుల్ ఎక్సెల్లో మళ్ళీ రీస్టాక్ చేయించాను. అండ్ ఎస్ఆర్ ట్రెండ్స్ అని చెప్పేసి యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. సో ఒకసారి యూట్యూబ్లో ఎస్ఆర్ ట్రెండ్స్ అని టైప్ చేస్తే డైలీ లైవ్స్ ఉంటాయి. కుర్తీస్, శారీస్, ప్రెజెంట్ ట్రెండింగ్ నడుస్తున్న డ్రెస్సెస్ అయితే మీకు అవైలబుల్ ఉంటాయి. సో శారీస్ అవైలబుల్ ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి గివేస్ గివ్ అవేస్ కూడా ఉంటాయి మన ఛానల్లో. ఓకే, సో ఇది కూడా చాలా చాలా reasonable price and quality wise చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చి మీరు చూస్తున్నది రెయిన్బో డిజైన్ అన్నమాట. చాలా బాగుంటుంది. సో నెక్ పార్ట్ దగ్గర అంతా మీకు షుగర్ బీట్స్. ఇది వచ్చేసి మీకు అంబ్రిల్లా ప్యాటర్నే వస్తుంది. ఆలియా కట్ డిజైన్ వస్తుంది. సో చాలా చాలా బాగుంటుంది. సైజ్ వచ్చేసి మీకు ఎల్ వాళ్ళకైతే కరెక్ట్ ఫిట్టింగ్ అనమాట. సో ఎల్ వాళ్ళు మిస్ అవ్వకుండా పర్చేస్ చేసుకోండి. అండ్ ఫెస్టివల్స్ ఉన్నాయి కదా. అండ్ నెక్ మీరు హ్యాండ్ కి కూడా చూడొచ్చు, చక్కగా మీకు డిజైన్ అనేది ఉంది హ్యాండ్ కి కూడా. సో ఓవరాల్ గా సాటిన్ ఉంటుంది డ్రెస్ అంతా, చాలా బాగుంటుంది, సూపర్ గా ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ అనేవి ఎక్సలెంట్ గా ఉంటాయి. త్రీ పీసెస్ ఉన్నాయి. సో కావాలి అనుకున్న వాళ్ళు ఇమ్మీడియట్ గా బుక్ చేసుకోండి. చూడొచ్చు, ఓపెన్ చేస్తే కలర్ కాంబినేషన్స్ అనేవి ఎంత బాగున్నాయో. సో కావాలి అనుకున్న వాళ్ళు, ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. A P, Telangana, all over India ఎక్కడికైనా పంపిస్తాము. డిటీడీసీలో పంపిస్తాము అండ్ ఫ్రీ షిప్పింగ్. సో ప్రైజెస్తో మీరు స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. మీరు ఫ్రీ షిప్పింగ్లో అయితే మీ ఐటమ్ మీ దగ్గరకు వచ్చేస్తుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనం నైరా కట్లో చూస్తున్నాము. చాలా చాలా బాగుంటుంది. ఫుల్ ఫ్యాబ్రిక్ వచ్చేసి రేయాన్.
ఫ్యాబ్రిక్ వైజ్, క్వాలిటీ వైజ్ చాలా బాగుంటుంది. సైజ్ వచ్చేసి ఎక్సెల్. సో నేను ఏదైతే సైజ్ చెప్తున్నానో వాళ్ళే పర్చేస్ చేసుకోండి, కరెక్ట్ ఫిట్టింగ్ ఉంటాయి. సో ఇది ఎక్సెల్ వాళ్ళు పర్చేస్ చేసుకోండి, ఎక్సెల్ వాళ్ళకి పర్ఫెక్ట్గా వస్తుంది. సో కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. దీంట్లో కూడా ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ మనం చూస్తున్నాము రేయాన్ క్లాత్లో చాలా యూనిక్ అంటే చాలా యూనిక్ డిజైన్. చూడొచ్చు మీరు ఎంత బాగుందో. ట్రెడిషనల్గా మీకు ఇప్పుడు ఫెస్టివల్స్ ఉన్నాయి కాబట్టి సో మీరు కొంచెం ఈ కలర్కి గోల్డెన్ కలర్ లేదంటే మనం same as it is self colour మీరు పైరప్ చేసి వేసుకున్నా కానీ, యాంకిల్ లెంత్ లెగ్గిన్స్ యూజ్ చేసినా కానీ చాలా చాలా సూపర్గా ఉంటాయి. అసలు చాలా యూనిక్ కలెక్షన్. సో ఇది వచ్చేసి సైజ్ డబుల్ ఎక్సెల్, పక్కా డబుల్ ఎక్సెల్ వస్తుందండి. సో ఎలాంటి సైజెస్లో మాత్రం ఎలాంటి తేడా ఉండదు. సో ఇవన్నీ మీకు బ్రాండెడ్ కుర్తీస్. లై సారీ వీడియో మాత్రం ఎండింగ్ దాకా చూడండి. ఎండింగ్లో కూడా సూపర్ కలెక్షన్ ఉంది, అస్సలు మిస్ అవ్వద్దు. వీడియో లాగ్ లేకుండా ఫాస్ట్ ఫాస్ట్గానే మీకు కలెక్షన్ చూపిస్తా. అండ్ ఈ కలెక్షన్లో మీకు ఫోర్ డిజైన్స్ ఉన్నాయి, four highlight designs, colours. So పర్సనల్గా కలర్స్ కావాలి అనుకున్నా కానీ పిక్స్ షేర్ చేస్తాము. కన్ఫర్మ్ ఆర్డర్స్ అనుకున్న వాళ్ళే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఓకే, చాలా చాలా బాగుంటాయి కలెక్షన్ మాత్రం. చూడొచ్చు, కింద బోర్డర్ కూడా వస్తుంది. సేమ్ మనకి హ్యాండ్స్కి వస్తుంది, నెక్ పార్ట్ దగ్గర వస్తుంది. చాలా యూనిక్ డిజైన్ అనమాట. ప్రైజెస్ అనేవి మీకు స్క్రీన్లో స్క్రోల్ అవుతూనే ఉంటాయి. విత్ ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి ఎలిఫెంట్ గ్రే కలర్ కుర్తీ చూస్తున్నారు మీరు. ఇది సైజ్ వచ్చేసి మీకు ఎక్సెల్ వస్తుంది. సో చాలా బాగుంటుంది. ఇది కూడా మీకు వచ్చేసి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ కుర్తీ మొత్తం ఉంటుంది. అండ్ నెక్ పార్ట్ దగ్గర చూడొచ్చు, sequence work, thread work highlight అయింది. చాలా బాగుంది. దీంట్లో కూడా మనకి ఫోర్ కలర్స్ అవైతే అవైలబుల్ ఉన్నాయి. సో ఎవరికి ఏ కలర్ కాంబినేషన్ కావాలి అనుకుంటే ఆ కలర్ కాంబినేషన్ టిక్ మార్క్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చాలా చాలా బాగుంటాయి. Okay, so first time madam channel కూడా ఎవరైనా చూస్తుంటే మేడం ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. సో మేడం ఛానల్లో కూడా సో మన ఎస్ఆర్ ట్రెండ్స్ కలెక్షన్ అయితే ఇంకా నుంచి రెగ్యులర్గా అయితే వస్తూ ఉంటాయి అన్నమాట. సో కలెక్షన్ నచ్చిన వాళ్ళు ఒకసారి యూట్యూబ్లోకి వెళ్ళి ఎస్ఆర్ ట్రెండ్స్ అని కూడా టైప్ చేసి చూడండి. మన ఛానల్లో కూడా వీడియోస్ అనేవి ఉంటాయి. ఓకే, నెక్స్ట్ కలెక్షన్ చాలా బాగుంటుంది. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. Yes, live ending sorry video ending లో మీకు సూపర్ కలెక్షన్ అని చెప్పాను కదా. సో ఇదేనండి, ఫుల్ జార్జెట్ ఉంటుంది ఫ్యాబ్రిక్. సో హ్యాండ్స్ కి చూడొచ్చు, వితౌట్ లైనింగ్ ఉంటుంది. అండ్ చాలా అంటే చాలా క్లాసీగా ఉంటుంది. అండ్ ఇది కూడా మీకు సింగిల్ కుర్తీయేనండి, త్రీ పీస్ సెట్ అయితే కాదు. సో మనకి ఓన్లీ కుర్తీసే ఇచ్చారనమాట వెండర్. చాలా బాగుంటుంది, మీరు వేసుకుంటే అవుట్ఫిట్ కూడా అలా ఉంటుంది. సో మీకు ఇదైతే M, L, X L, double X L four sizes వాళ్ళకి అవైలబుల్ ఉన్నాయి. సో ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మంచి వైన్ కలర్ అండి. కలర్స్ కొంచెం డార్క్ గా డిఫరెంట్ గా ఏమన్నా పడుతున్నాయేమో. సో మీరు ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు పిక్ షేర్ చేయమంటే పిక్ షేర్ చేస్తాము వాట్సాప్ లో. ఓకే, కలర్ వచ్చేసి మంచి grape wine colour. So interested ఉన్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి, చాలా చాలా బాగుంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి సూపర్ హైలైట్ పీస్ అనమాట. సో ఇది కూడా మీకు వచ్చేసి జార్జెట్టే.
ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. సో బయట జార్జెట్ ఫ్యాబ్రిక్స్ ఎంత సేల్ చేస్తున్నారు ma'am? Five fifty nine hundred sale చేస్తున్నారు. మన ఛానల్లో చాలా reasonable price six fifty with free షిప్పింగ్లో వచ్చేస్తాయి ఇవి. సో కావాలి అనుకున్న వాళ్ళు, ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. హ్యాండ్స్కి కూడా మనకి లైనింగ్ రాదు, చాలా యూనిక్గా ఉంటుంది. అండ్ మీకు కుర్తీ మొత్తానికి బ్యాక్ సైడ్ లైనింగ్ ఉంటుంది. సో ఏదైతే సైజెస్ చెప్తున్నామో సైజెస్ అనేవి పర్ఫెక్ట్ వస్తాయి. సో ఇవి బ్రాండెడ్ కుర్తీస్ కాబట్టి సైజెస్ అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. సో కావాలి అనుకున్న వాళ్ళు, ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. A P, Telangana, all over India అయితే మీకు ఎక్కడికైనా కానీ కొరియర్ చేస్తాము. స్టేట్స్ మారితే మాత్రం షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. కర్ణాటక అట్లా అయితే మాత్రం షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది.